బండాత్మకూరు మండలం జి లింగాపురం గ్రామంలో దళితులకు మరియు వడ్డె కులానికి చెందిన మేకలను మేతకు వెళ్లనివ్వకుండా గ్రామస్తులు మూడు రోజులుగా అడ్డుకోవడంతో మేకలు ఆహారం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బండి ఆత్మకూరు మండలం జి లింగాపురం గ్రామంలో గ్రామ పెత్తందార్ల పెత్తనం కొనసాగుతోంది. గ్రామానికి చెందిన దళితుడు పెద్ద పుల్లయ్య, వడ్డె కులానికి చెందిన మల్లికార్జున కుటుంబాలు ప్రధాన వృత్తిగా మేకలను పెంచుకుని జీవనం గడుపుతున్నారు. వీరు గత పది సంవత్సరాలుగా గొర్రెలపై ఆధారపడి జీవిస్తున్నారు. ఇటీవల గ్రామస్తులు ఒక కమిటీ ఏర్పాటు చేసి మేకలు, గొర్రెలు మేత కోసం వెళ్లడం వల్ల పంటలు దెబ్బతింటున్నాయని గొర్రెలను, మేకలను బంధించారు. గత మూడు రోజులుగా వాటిని బయటకు వెళ్లకుండా అడ్డుకోవడం విమర్శలకు దారితీస్తోంది. పంటలు పూర్తయ్యే వరకు గ్రామం విడిచి వెళ్లాలని హెచ్చరించారు. పంట పొలాల్లో కాకుండా అడవిలోకి వెళ్లి మేపుకుంటామని బాధితులు వేడుకుంటున్నా బంధించడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో లింగాపురం, జీసీపాలెం గ్రామస్తులతో మాట్లాడి రస్తా వెంట అడవిలోకి వెళ్లే విధంగా జరిగిందని, కానీ ఇప్పుడు గొర్రెల కాపర్లను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు.
దిశపాలెం లింగాపురం మా గ్రామస్తులం. మా గ్రామంలో మేము జీవనాధారంగా మేము మేకలు పెట్టుకున్నాము. ఆ మేకలను మేము మేపుకుంటే జీవనాధారంగా మాకు పొలం లేదు, ఏమి లేదు. ఇవాళ రైతులు ఆ జీవనాధారాన్ని కూడా మీరు మేము పైర్లు వేసుకున్నాం, రస్తలు ఉన్నా కానీ రస్తలు లేవు, మీరు గ్రామం విడిచిపెట్టి మీరు ఎక్కడ పోయి బతుకుతారో మాకైతే తెలియదు, మేము చేసేది ఇదే పద్ధతి అని గ్రామస్తులు అంటే మేము వచ్చి ఎస్ఐ కాడికి వస్తే ఎస్ఐ వారు ఏమయ్యా మాకు న్యాయం చేయండి, ఇంతకుముందు కూడా గతంలో ఇట్లనే జరిగింది, ఆ గతంలో జరిగినట్టు మాకు చేయని న్యాయం అంటే ఈ ఎస్ఐ వారు ఆ రెడ్డి గారి మాట విని మేము ఎలాంటి న్యాయం చేయము, రెడ్డి గారు కట్టుబడి ఉంటే మీరు కూడా జీవించాలి, ఆ పాట అయితేనే మేము మాట్లాడతాం, లేకుంటే మీరు ఏం చేసుకుంటారో అని ఎస్ఐ వారు కూడా మాకు ఎలాంటి సలహా ఎలాంటి మాకు అనుదినంగా మాకు న్యాయకారం చేయలేదు. అవి మూడు దినముల నుండి జీవాలు అవి ఉపవాసం ఉన్నా కానీ ఎస్ఐ వారు సత్య సావని బతికితే బతకని మాకేం అవసరం, గ్రామ కట్టముడి నేను ఉంటానని ఈ ఎస్ఐ వారు మాకు చెప్పు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.